వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లికి వందల పదకొండు అభ్యర్థిదారులు ఎవరైతున్నారు వీరికి సంబంధించి ఏపీ విద్యాశాఖ నుంచి అయితే కీలక ప్రకటన అయితే వచ్చిందండి దీంతో పాటు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు అదేవిధంగా డ్వాక్రా మహిళల మహిళకు సంబంధించి కూడా కొన్ని పథకాలు అయితే రిలీజ్ చేయబోతున్నారని ఆ యొక్క పథకాల డబ్బులు కూడా త్వర త్వరగా తీసుకురావాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది అయితే ఏ పథకాలని తీసుకొస్తున్నారు అనేది కూడా చెప్తాను అదేవిధంగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు మీరు ఖచ్చితంగా పొందాలంటే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది కూడా చెప్తాను వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి వీడియో ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది రాష్ట్ర ప్రభుత్వం తల్లికి ఉందిన పథకం అయితే పన్నెండవ తేదీన అయితే రిలీజ్ చేసిందండి అయితే పదమూడవ తేదీ నుంచి డబ్బులు అయితే పడ్డవైతే స్టార్ట్ అయినాయండి అయితే చాలామందికి అయితే డబ్బులు అయితే పడ్డాయండి సో నేను ఆల్రెడీ వీడియో చేస్తున్నాను ఇప్పటికే మీకు కూడా తెలిసి ఉండాలి కాకపోతే ఏంటంటే ఇంకా క్షుణ్ణంగా అయితే మీకైతే ఇంకా క్లారిటీగా అయితే వివరిస్తారండి వీడియోలో పన్నెండవ తేదీన రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే విద్యార్థులు ఉంటారు వీరందరికీ సంబంధించి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్నారు వారందరికీ కూడా ఈ యొక్క పథకం అమలు అవుతుంది కాబట్టి వారికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే రిలీజ్ అయితే చేసేసిందండి అయితే ఈ యొక్క అమౌంట్ అనేది చాలామంది లబ్ధిదారులకైతే పదమూడవ తేదీ పదమూడవ తేదీ నుంచి కూడా మధ్యాహ్నం నుంచి సాయంత్రం నుంచి కూడా అందరికీ కూడా డబ్బులు అయితే పడ్డవైతే స్టార్ట్ అయినాయండి అయితే ఆదివారం నాడు చాలామందికి అయితే డబ్బులు అయితే పడ పడలేదండి ఎందుకంటే ఆదివారం నాడు బ్యాంకులు వర్క్ చేయవు కాబట్టి బ్యాంకులు వర్క్ చేసిన టైంలో ఆ యొక్క డివిజనల్ ఆ అదేవిధంగా ఆ యొక్క ఊళ్ళు ఆ యొక్క జిల్లాలకు సంబంధించి బ్యాంకులు ఒక బ్యాంక్ అనేది పదివేలకు మందికి మాత్రమే యొక్క పేమెంట్స్ అయితే డెబ్యూటీ సిస్టమ్ ద్వారా చేయవలసి అయితే ఉంటుందండి దాని బ్యాంకులకైతే ఈ యొక్క నియమం అయితే ఉంటుంది ప్రతి ఊరికి సంబంధించి ప్రతి జిల్లాకి సంబంధించి ప్రతి బ్యాంక్ కూడా కొన్ని ప్రత్యేకించి కొన్ని పేమె పేమెంట్లు అయితే పెట్టుకుంటుందండి ఇన్ని పేమెంట్లు అనేవి చెయ్యాలని చెప్పేసి ఆ రకంగానే ఆ బ్యాంకులు అనేవి చేస్తాయండి దీనివల్ల ఏంటంటే లబ్ధిదారులు చూస్తే కనుక ల్యాక్స్లో అయితే ఉన్నారండి చాలామంది అయితే ఉన్నారు లక్షల్లో కాబట్టి పేమెంట్లన్నీ కూడా బ్యాంకులు అనేవి ఒకటి రెండు మూడు రోజులకి కొంచెం టైం తీసుకుండి వర్కింగ్ డేస్లో మాత్రమే సెండ్ చేస్తాయండి ఇక పబ్లిక్ హాలిడేస్ ఏవైతే వస్తుంటాయో సండేస్ ఇట్లాగే డబ్బులు అయితే చాలామందికి అయితే క్రెడిట్ అయితే చేయవండి ఎందుకంటే బ్యాంకులు పర్టికులర్గా రోజుకు పదివేల పేమెంట్లు మాత్రమే చేస్తాయండి అంటే పదివేల మంది లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఒక ట్రాన్సాక్షన్లు అనేవి జరుపుతాయి వారికే పేమెంట్లు అయితే వెళ్తాయండి ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ ప్రధానంగా సో ఈ యొక్క తల్లి వంద పదకొండు ద్వారా డబ్బులు అనేది ఒకటో తరగతులు ఎవరైతే ఈ సంవత్సరం అడ్మిషన్ తీసుకుంటారో వారికి అయితే డబ్బులు అయితే వేయలేదండి అదేవిధంగా ఎవరైతే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్ తీసుకుంటారో వారికి కూడా డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయలేదండి ఇక దీంతోపాటు ఎవరైతే కొత్తగా స్కూల్స్ ఇన్స్టిట్యూషన్ మారుతూ ఉంటారో స్కూల్స్ మారుతుంటారో అంటే వేరే స్కూల్లో సిక్స్ దాకా చదువుతారండి సో వేరే స్కూల్లో చూసుకుంటే కనుక మళ్ళీ సెవెన్ జాయిన్ అవుతూ ఉంటారు ఎట్లాగా చేంజెస్ అయినా సరే ఇన్స్టిట్యూషన్ మారినా స్కూల్స్ మారినా అదేవిధంగా ఒకటో తరగతిలో జాయిన్ అయిన వారికి ఇంటర్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన వారికి వీరి డేటా అంతా కూడా ప్రభుత్వం అయితే తీసుకోలేదండి ప్రభుత్వం ఏం చేస్తుందంటే అంటే వీరి డేటా అంతా కూడా సో రీసెంట్గా జాయిన్ అటువంటి ఇన్స్టిట్యూషన్లు అయితే ఉన్నాయో అక్కడి నుంచే తీసుకోవడం అయితే జరుగుతుంది తీసుకున్న తర్వాత ఆ డేటా మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ గ్రామ వార్డు సచివాలయం ఏదైతే ఉంటాయో మళ్ళీ కూడా డేటా మొత్తం తీసుకోవడం జరుగుతుందండి ఫ్రెషర్ డేటా అంతా కూడా సో తీసుకుని మళ్ళీ ఆ డేటాకి సంబంధించి దీనికి సంబంధించి ఈ నెల ముప్పై తేదీ వరకు కూడా ఒక అయితే వెరిఫై చేయడం అయితే జరుగుతుందండి వెరిఫై చేసిన తర్వాత సో దాని తర్వాత వచ్చే నెల జూలై నెలకు సంబంధించి ఐదో తేదీనైతే డబ్బులు అయితే వీరికి అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు ఈ మధ్యనంతా కూడా ప్రాసెస్ అయితే జరుగుతుందండి ఈ నెల అయితే ఇంకా పదిహేను రోజులు పదహారు పద్నాలుగు రోజులు ఉన్నాయో ఈ రెండు వారాల పాటు కూడా ప్రాసెస్ అయితే జరుగుతుందండి అదేవిధంగా తల్లికి వందన పథకం సంబంధించి ఏ అయితే నేను చెప్పానో ఇప్పుడు తరగతులు వారికి మినహా మిగతా వారందరికీ కూడా పేమెంట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే పంపేసిందండి డబ్బులు పంపినా కూడా చాలా వరకు కొంతమందికి డబ్బులు అయితే రాలేదండి ఇంకా అది కూడా ఆప్ చేసారండి ప్రభుత్వమే ఆప్ చేసింది ఎందుకంటే ఫీల్డ్ వెరిఫికేషన్ కోసం కొంతమందికి అయితే డబ్బులు ఆప్ చేసిందండి ఫీల్డ్ వెరిఫికేషన్ అంటే వాళ్ళకి డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం పంపినప్పటికీ కూడా ఆ యొక్క డబ్బులు అనేది డిస్టిక్ కలెక్టర్ల దగ్గర అయితే ఉన్నాయని చెప్పేసి ఇక్కడ పేర్కొంటున్నారండి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసిన తర్వాత వీరికి అయితే డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి అంటున్నారు అంటే ఎవరైతే తల్లికి ఒకే కుటుంబంలో కన్నా ఎక్కువ పిల్లలు కలిగి ఉన్నారో అంటే ఇక్కడ మనకి ఆరుగురు ఉన్న ఆరుగురికన్నా ఎక్కువ ఉన్నా కూడా వారికి సంబంధించి క్షుణ్ణంగా వెరిఫికేషన్ చేసి పర్టికులర్గా వారికి నిజంగా అర్హతలు ఉన్నాయా నిజంగా ఎంతమంది పిల్లలు ఉన్నారు అని చెప్పేసి అన్నీ కూడా వివరంగా ఇంకోసారి వెరిఫికేషన్ చేసి వారికైతే డబ్బులైతే జిల్లా కలెక్టర్లో ఇవ్వాలని చెప్పేసి డైరెక్ట్ జిల్లా కలెక్టర్ల అకౌంట్లకు సంబంధించి వారి దగ్గరికే ఈ యొక్క ఏ అయితే నిధులు ఉంటాయో డబ్బులు రిలీజ్ చేసిన డబ్బులు ఆ డబ్బులు అయితే ఉంచడం అయితే జరిగిందండి అప్పుడు గ్రామ వార్డు సచివాలయం ఏదైతే ఉంటాయో గ్రామంలో కా కావచ్చు అదేవిధంగా సిటీలో కావచ్చు వారైతే ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేస్తారండి మళ్ళీ ఇంకోసారి లబ్ధిదారులు ఇంటికి వెళ్ళి ఎంతమంది పిల్లలు ఉన్నారు ఎంతమంది చదువుతున్నారు ఇవన్నీ కూడా తెలుసుకుంటే ఇంకొకసారి వెరిఫై చేసి అప్పుడు డబ్బులు అయితే వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మనకి అప్డేట్ అయితే ఇచ్చింది దీంతోపాటే ఎవరైతే గార్డెన్ ఉంటారో అంటే పటికలగా చూసుకుంటే కనుక చిన్నపిల్లలు ఎవరైతే చదువుతుంటారో వాళ్ళ తల్లిదండ్రులు లే లేనప్పుడు గార్డియన్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది అంటే వాళ్ళ ఇంట్లో ఎవరైతే వాళ్ళ తాత కావచ్చు తాత కావచ్చు అమ్మమ్మ కావచ్చు ఇంకా ఎవరు ఉంటే వాళ్ళ గార్డియన్ కింద వస్తారో వారికి కూడా ఇక్కడ వెరిఫై చేస్తామని అయితే చెప్తున్నారు వెరిఫై చేసి అప్పుడే వారికి అయితే డైరెక్ట్ డబ్బులు అయితే మేమే అందజేస్తామని చెప్తున్నారు అంటే వారికి కూడా అకౌంట్లో వేస్తారు కాకపోతే ఇంకొకసారి వెరిఫికేషన్ అయితే చేసుకుంటామని చెప్తున్నారు ఎందుకంటే ఎవరైతే అసలైన లబ్ధిదారులు ఉంటారో వారికి మాత్రమే డబ్బులు చేరాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఇలాగైతే చేస్తుందండి దీనివల్ల బెనిఫిట్ ఉందా అంటే చాలా వరకు ఉందండి ఖచ్చితంగా వెరిఫికేషన్ చేసుకోవడం వల్ల మంచిదే ఎందుకంటే సరైన లబ్ధిదారుల దగ్గరికి డబ్బులు వెళ్తేనే ఆ యొక్క డబ్బులు అనేది యూజ్ అవుతాయండి వారికైతే వర్క్ పనిచేస్తాయి లేదా ఎవరైతే ఫేక్ పర్సన్స్ ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా చిన్నపిల్లలకి ఏం తెలియదు కాబట్టి ఒకటో తరగతి రెండవ తరగతి మూడవ తరగతి ఇలా చిన్నపిల్లలు ఉంటారండి అలాంటి వాళ్ళకి ఏం తెలుస్తుంది అని చెప్పండి అలాంటి వాళ్ళు డబ్బులన్నీ కూడా చాలా వరకు మిస్చూస్ చేసే అవకాశం అయితే ఉంటుంది అందుకే రాష్ట్ర ప్రభుత్వం కూడా మళ్ళీ ఇంకొకసారి వెరిఫై చేసి డైరెక్ట్ కలెక్టర్ల యొక్క డబ్బులు వారికి మళ్ళీ ఇప్పించాలని చెప్పేసి కలెక్టర్లకి అయితే బాధ్యత అయితే అప్పచెప్పారండి ప్రతి డిస్టిక్లో ప్రతి జిల్లాలో కూడా ఈ ప్రాసెస్ అయితే మనకి రేపటి నుంచి కూడా జరుగుతూ ఉంటుందండి అంటే సోమవారం అంటే సోమవారం ఈ ఈ రోజు నుంచి కూడా ఏదైతే ఈ వీడియో చూస్తున్నారో సోమవారం నాటి నుంచి కూడా ఈ యొక్క ప్రాసెస్ అయితే మీకైతే జరుగుతూ ఉంటుంది అందరూ కూడా ఈ విధంగా ఏంటంటే గ్రామ వార్డు సచివాలయ ఎవరైతే ఉన్నారో వారైతే చెక్ చేయడానికి అయితే ప్రతి ఇంటికి ప్రతి లబ్ధిదారి ఇంటికి అయితే వెళ్ళి ఇంకోసారి ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చెక్ చూసి చెక్ చేసి దాని తర్వాత డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి వారికి అయితే అంటే ఇవ్వడం అంటే డైరెక్ట్ ఇవ్వడం ఏం కాదు కదా అకౌంట్లోనే వేస్తారండి కాకపోతే ఫైనల్గా వెరిఫై చేసుకుంటూ ఒకేసారి అకౌంట్లో రిలీజ్ చేయడం జరుగుతుంది ఇక మిగతావారు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరికీ యథాతథంగా అయితే డబ్బులు అయితే పడుతూ ఉంటాయండి సోమవారం నాడు ఇవాళ రేపు ఎల్లుండు ఇలాగా ఒక టెన్ డేస్ పాటు డబ్బులు అయితే పడుతూనే ఉంటాయండి డబ్బులు రాలేదని ఎవరో కంగారు పడవద్దు అందరికీ కూడా డబ్బులు వస్తాయి ప్రధానంగా మీకు డబ్బులు రాలేదంటే ఎలిజిబిలిటీ లిస్టులు అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే ఉంచడం జరిగింది అక్కడికైతే వెళ్ళి మీ పేరు వచ్చిందా లేదని చెప్పి చూసుకోండి మీ పేరు ఉంటే కనుక డబ్బులు అయితే వస్తాయి మీరైతే కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు ఒకవేళ కనుక ఇన్కేస్ పేరు లేకపోతే కనుక ఇనెలిజిబుల్ లిస్టులు కూడా ఉన్నాయి అక్కడ ఇనలిజిబుల్ లిస్టులో చూసుకుని అందులో పేరు ఉంటుంది అందులో కూడా లేదు అంటే కనుక సో మీకు మీ యొక్క అప్లై చేసినప్పుడు మీకు ఈ యొక్క పథకం అప్లికేబుల్ అయినట్టు కాదు అప్పుడు మీకైతే రీ అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది రీ అప్లై చేసుకోవడం కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే పన్నెండవ తేదీ నుంచి ఇరవై తేదీ దాకా కూడా అవకాశం అయితే కల్పించింది అబ్జెక్షన్స్ ఏమైనా రైట్ చేసుకోవడం కూడా అవకాశం అయితే ఉంది అంటే ఏదైనా ఇష్యూ వారు అంటే మీకు కరెంటు బిల్ ఎక్కువ వస్తుంది కానీ లేదా ఇంట్లో ఏదన్నా రాంగు రాంగ్గా మీకు ఏమైనా వ్యవసాయ భూమి ఉన్నట్టు కానీ లేదంటే కనుక వాహనాలు ఏమైనా ఉన్నట్టు కానీ ఇట్లా మీకు కానీ మీది లేనిది రాంగ్గా కనుక ఉంటే కనుక అలాంటివన్నీ కూడా మీకు అబ్జెక్షన్ రేస్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది లేదు మీకు జెన్యున్గానే అన్నీ ఉన్నాయి మీకు అర్హత లేదు అంటే కనుక ఆ టైంలో మీరు అయితే ఏం చేయలేరండి ఒకవేళ కనుక కరెంటు బిల్ అనేది మీరు ప్రతి నెల కూడా మూడు వందల యూనిట్లు దాటేసి ఎక్కువ అనుకోండి ఆటోమేటిక్గా మీకు అయితే అయితే పేరు అనేది ఉంటుంది కాబట్టి ఆ టైంలో మీరు మీరు మళ్ళీ అబ్జెక్షన్ రిజిస్ట్రేషన్ కూడా ఏం చేయలేరండి అదేవిధంగా అర్హత ఉంటే కనుక ఖచ్చితంగా యొక్క తల్లికి ఉన్న పదకొండు డబ్బులు అయితే వస్తాయండి అర్హత లేకపోతే కనుక రావండి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఏదైతే అమలు చేస్తున్న రూల్సు అవే రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం వల్ల చాలామంది ఇన్ఎలిజిబుల్లోకి అయితే వెళ్ళారండి ఇస్పెషల్లీ చూసుకుంటే కనుక ఇన్కమ్ అండి మూడు లక్షల లోపే యాన్యువల్ ఇన్కమ్ అనేది ఉండాలి విలేజెస్లో చూసుకుంటే రెండు లక్షల యాభై రెండు లక్షల యాభై వేలు సిటీలో మూడు లక్షలు అదేవిధంగా ప్రతీ నెల శాలరీ కూడా విలేజెస్లో చూసుకుంటే పదివేలు పట్టణాల్లో చూసుకుంటే పన్నెండు వేలు కింద అయితే నిర్ణయించడం జరిగిందండి దీనివల్ల ఏంటంటే చాలా వరకు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ముఖ్యంగా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కావచ్చు ముఖ్యంగా ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలామంది ఇన్ఎలిజుల్లోకి అయితే వెళ్ళే అవకాశం అయితే ఉందండి కాబట్టి చాలామంది చూసుకుంటే ఎలిజిలిటీ లిస్టులు చూసుకుంటూ అయితే ఉండండి మేము కనుక ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయండి ఎలిజిబిలిటీ లిస్టులోనే మీనియం ఉంటే కనుక లేదంటే కనుక డబ్బులు అయితే రావండి వీడియో లెంత్ అయింది కాబట్టి సో మిగతా పథకాలన్నీ కూడా అది వెంటనే కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను సో పర్టికులర్ చూసుకుంటే కనుక ఆడప్రతినిధి పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలని చూస్తుందండి ఎందుకంటే రాష్ట్రంలో మహిళలకు సంబంధించి ప్రధానంగా ఆడపటినిధి పథకం అనేది మహిళలందరికీ కూడా వస్తుందండి కాబట్టి ఈ యొక్క పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుంది దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ ఇవ్వడం అయితే జరిగిందండి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఎదిగినటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో వీరందరికీ సంబంధించి ప్రతి నెలకు సంబంధించి పదిహేను అయితే ఖాతాలు అయితే జమ చేయబోతుండీ ఈ యొక్క పథకం ద్వారా ఈ రకంగా సంవత్సరానికి ఎలిజిబిలిటీ ఉన్న ఒక లబ్ధిదారులకు అయితే పద్దెనిమిది వేలు అయితే పొందబోతున్నారండి మహిళలకు మాత్రమే ఒక పథకాన్ని ఇస్తారు కాబట్టి ఇంటికి పదిహేను వందల చెప్పున అంటే ఒక ఇంటికి పదిహేను వందల చెప్పున మహిళల ఖాతాలు అంటే ఆ ఇంట్లో ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో వారు అప్లై చేసుకోవచ్చు లేదంటే కనుక తల్లి ఉంటే తల్లి అప్లై చేసుకోవచ్చు ఈ రకంగా ఆడపిల్ల ఉన్న ఇంటికి మాత్రమే ఆడబిడ్డ అనేది పథకం అనేది వర్తిస్తుంది అండి ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒకరికి మాత్రమే ఒక పేరు అయితే పెట్టడం జరుగుతుంది కాబట్టి ఒకరికి మాత్రమే ఒక పథకం వస్తుంది ఈ యొక్క పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే త్వరలో తీసుకురావాలని అయితే చూస్తుంది ఇక దీని తర్వాత రైతులకు సంబంధించి డబ్బులు కూడా వేయబోతుంది ఈ నెల ఇరవయో తేదీన ఇరవై ఇరవై ఒకటో తేదీలో అయితే రైతు భరోసాకి సంబంధించి అంటే అన్నదాత సుక్కిబాబ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి ఇక దీని తర్వాత ఆగస్టు పదిహేను నుంచి అయితే ఉచితంగా బస్సు ప్రయాణం కూడా కల్పించబోతున్నారు ఈ రకంగా ఏంటంటే సూపర్ సిక్స్ మొత్తం కూడా కంప్లీట్ చేయబోతున్నారండి ఇక ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించిన అమౌంట్ అనేది ఒకేసారి రిలీజ్ చేస్తామని చెప్పారు అంటే ఎవరైతే ఫస్ట్ సిలిండర్కి డబ్బులు పొందారో అలాంటి వాళ్ళందరూ కూడా మిగతా రెండు సిలిండర్లకు సంబంధించిన డబ్బులు అనేది ఈ నవంబరు ఆ తేదీ నవంబర్ డిసెంబర్ ఆ టైంలో అయితే ఇస్తామని చెప్పారు ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక ఎవరు ఒక సిలిండర్ కూడా డబ్బులు పొందలేదు అనుకుంటున్నారు అలాంటి వాళ్ళందరూ కూడా మూడు సిలిండర్లకు సంబంధించి కూడా డబ్బులు అనేది ఒకేసారి అయితే ఇస్తామని చెప్పారు ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చిందండి డ్వాక్రా మహిళలు కూడా రీసెంట్గానే మంచి పథకాలను అయితే తీసుకొస్తుందండి డ్వాక్రా మహిళకి ఏమన్నా డబ్బులు కావాలంటే కనుక అంటే ఎవరైతే వారి పిల్లల్ని చదివించాలన్నప్పుడు వారికి సంబంధించి ఆర్థిక ఆర్థికంగా వారిని ఆదుకునేందుకు ఒక లక్ష రూపాయలు అయితే ఆర్థిక సాయం చేసేందుకైతే విద్యా పథకాన్ని కూడా అయితే తీసుకురావడం జరిగిందండి ఎన్టీఆర్ విద్యా పథకాన్ని దీని ద్వారా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి లక్ష రూపాయలు అయితే ఇస్తున్నారండి అది కూడా ఫోర్ పర్సెంట్ అంటే ముప్పై ఐదు పైసల లోను ఈ రకంగా లక్ష రూపాయల వరకు కూడా డ్వాక్రా మహిళ అయితే పొందొచ్చు గ్రూప్లో ఉన్నటువంటి అందరూ కూడా ఈ లోన్ అని తీసుకోవచ్చు అండి అంటే పది మంది సభ్యులు కూడా ఒక లోన్ అయితే తీసుకోవచ్చు ఈ రకంగా వరకు అయితే బెనిఫిట్ అయితే ఉంటుందండి సో ఇలా మంచి పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది మహిళలకు సంబంధించి సో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎందుకంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండీ